అంబపలకు జగదంబ పలుకు సోదమ్మ సోది సోది చెబుతానమ్మ.
చెప్తానమ్మా సోది, జరిగింది చెప్తాను, జరగబోయేది చెప్తాను.
బెజవాడ మీనాక్షి పలుకు, కంచి కామ బెజవాడ
మధుర మీనాక్షి పలుకు, కంచి కామాక్షి పలుకు, బెజవాడి దుర్గమ్మ పలుకు, సోది చెప్తానమ్మా సోది.
పలుకు. అయ్య, ఇదిగో సోదమ్మ, ఇక్కడికి వస్తావా?
ఆ ఉన్నమ్మా, వస్తున్నాను. సోది చెప్తాను, కూర్చొని చెప్పుకుందామమ్మా.
కూర్చోండి. కూర్చో.
సోది చెప్తాను, సోది చెప్పమ్మా, ఏది చెప్పాలి?
మా కూతురికి జిల్లా హై స్కూల్ చీపురుపల్లిలో జాయిన్ చేసాము. అస్సలు ఒక్క ముక్క అంటే ముక్క కూడా రావట్లేదు. ఏదైందో చెప్పమ్మా.
ఏదమ్మా చేయి చూపెట్టు చిట్టి తల్లి. మీ అమ్మాయి దాంట్లో ఎడిది సోది చెప్తానమ్మా సోది, జరిగింది చెప్ పంచ కామాసి దుర్గమ్మ పలుకు, సోది చెప్తానమ్మా సోది.
సో చెప్పమ్మా.
అమ్మా, మీ కూతురు అస్సలు అంటే చదవదంటమ్మా. స్కూల్లో మాస్టర్లు ఎంత బాగా చెప్పినా మీ కూతురు అచ్చ అబ్బాయిల కాసే చూస్తుందంటమ్మా.
అలా చెప్పమ్మా.
నీట్గా చదువుకోమానమ్మా.
చదవదమ్మా.
ఓ సోది చెప్తాను,
మూడు మూడు
చెప్తాను.
చదువులో ఉంటుంది కానీ కాపురం మాత్రం ఉంటుంది.
చదువులో కన్నా గేమ్స్లోనే బాగా ఇంట్రెస్ట్ పెడుతుందమ్మా నీ కూతురు. ముందు చదువులో చెప్పమనండమ్మా, లేకపోతే తర్వాత నీలాగే అవ్వాల్సి వస్తుందమ్మా.
బడ్డ అవుతుంది. ఒలే నీ వాయిస్ అది పాడైపోయారు.
వీటుకుని నిన్ను కూడా తింగడా.
అమ్మా, నీ కూతురు ఇప్పుడే సార్లు చెప్పిన మాట వినమానమ్మా. జిల్లా పరిషత్ స్కూల్ అంటే ఎంత గొప్పదో అందరికీ తెలుసు. అందుకే బుర్రేమో గేమ్స్లో కాకుండా బుక్స్లో పెట్టించమ్మా. బాగా చదవమనమ్మా, చెప్పింది చెయ్యమనమ్మా. నీ ఆడుతుంది కానీ బాల్ కొట్టడం రాదంట, పరిగెత్తడం రాదంటమ్మా.
గేమ్స్లోనైనా బాగానే ఆడుతుందా?
మ్యాచ్లు చెప్తే మా మ్యాచ్లను తిడుతుందంటమ్మా. చెప్పి చెప్తే నేనెందుకు రాయాలి అంటుందంటమ్మా ఈ చిన్నారి. అయిపోయిందమ్మా సోది, మా డబ్బులు మీరు ఇవ్వండి అమ్మా.
ఆగు, తట్టెడు బియ్యం తీసుకొస్తాను ఆగమ్మా.
నా కాలు నా కాలు దండం పెట్టారు కాలు.
బియ్యం అట్టుకొస్తాను ఆగమ్మా.
అట్టుకురా అమ్మ, బియ్యం బియ్యం.
ఆపు ఆపు.